Hi guys, welcome back to our channel. బాగున్నారు అందరూ? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది వచ్చేసి రిపబ్లిక్ డే రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే నేను టిఫిన్ చేయటం కోసం అని చెప్పేసి గోధుమ పిండి అట్లు వేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఇక్కడ ఒక చిన్న కప్ తోటి 2 కప్స్ దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. అలాగే దీంట్లోకి బియ్య పిండి కూడా తీసుకుని అట్లయితే వేస్తున్నాను. మీరైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఇదైతే రిపబ్లిక్ డే రోజు ఒక షార్ట్ అండ్ స్వీట్ బ్లాగ్ అండి. ఇక మార్నింగే నేనైతే టిఫిన్ కోసం చెప్పాను కదా, గోధుమ పిండి బియ్యపిండి అట్లయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లోకి అయితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను కారం వేసి కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర కూడా వేసేసి మిక్స్ చేసేసాను. వాటర్ వేసి బాగా పలుచగా కలుపుకున్నాను. ఇక నేనైతే రిపబ్లిక్ డే హాలిడే కదండి, పిల్లలైతే లేచిన తర్వాత ఆడుకుంటున్నారనమాట. బ్రష్ చేసుకోండి, స్నానం చేసుకోండి అంటే చేయిస్తాను అంటే వినట్లేదు. వాళ్ళ ఆటల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈ లోపు నేను వచ్చేసి ఈ అట్లు అవి ప్రిపేర్ చేస్తున్నాను. అట్లయితే చాలా చాలా టేస్టీగా వచ్చాయి, సింపుల్గా అయిపోతుంది మనకి టిఫిన్ అయితే. ఇక మధ్యాహ్నం వచ్చేసి దొండకాయ ఫ్రై చేశాను. అలాగే అమ్మ అయితే పప్పు పంపించింది అండ్ దాంతోపాటు అప్పడాల పిండి. సో మేమైతే లంచ్ చేసేసామండి. ఇంకా రిపబ్లిక్ డే కాబట్టి శ్రీయాంశి పాపకు వచ్చేసి భరతమాత వేషం అయితే వేశానండి. శ్రీయాంశి పాపకి కొన్ని పిక్స్ అయితే తీశాను. ఇంకా ఆశ్రితను కూడా రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ ఇదే నాకు కొంచెం లొంగలేదు. అంటే రెడీ చేసి ఆ పిక్స్ తీసి అంతా చేసేటప్పటికి దీనికి కూర్చుండిపోవడం, చీర పీకేసుకోవడం ఎంత చేసిందనమాట. ఇంకా ఆశ్రిత్ బాబుకి అలాగే నార్మల్గానే పాపం బొగ్గ మీద ఫ్లాగ్ కలర్స్ వేసాను అంతే. సో మేము బయటకైతే వచ్చామండి. జస్ట్ నార్మల్గా పిల్లల్ని తీసుకుని అలా బయటకు వచ్చాము. అక్కడైతే ఇంకా పిల్లలకి చాక్లెట్ షేక్ ఆర్డర్ చేశారనమాట, ఇద్దరికి ఒకటి. అండ్ మాకైతే ఒక 1/2 dry fruit milk shake order చేశారు. నాకైతే ఈ డ్రై ఫ్రూట్ జ్యూస్ అంటే ఇష్టమే, కానీ దానిపైన ఐస్ క్రీమ్ వేసి ఇచ్చేసారండి. ఐస్ క్రీమ్ కరిగిపోయి నాకు అస్సలు నచ్చలేదనమాట. ఫస్ట్ 2 సిప్స్ బాగానే ఉంది, కానీ మెల్లగా ఐస్ క్రీమ్ కరిగిపోయి దాంట్లో మిక్స్ అయిపోయింది. నేను అస్సలు తాగలేకపోయాను, బలవంతంగా సగం తాగాను. ఇక మా పిల్లలు మాత్రం ఇద్దరికి ఆ చాక్లెటే కావాలని కొట్టేసుకున్నారు. ఇది తాగు అని శ్రీయాంశి పాపకి ఇచ్చాను, కొంచెం టేస్ట్ చూసింది, కానీ దానికి ఆ చాక్లెట్ ఫ్లేవరే నచ్చిందంట, ఇది నచ్చలేదంట. నాకు పెద్ద మిల్క్ షేక్స్, ఐస్ క్రీమ్ వేయటం ఇవంతా పెద్ద నచ్చదండి. నార్మల్ జ్యూసే అంటే కొన్ని రకాలు, అది కూడా అన్నీ తాగను. నార్మల్గానే బాగున్నాయి అనిపిస్తుంది ఎందుకో మరి. తర్వాత వచ్చేసి మేము bunny అయితే ఇంకా వంట చేసుకున్నారా లేదా, నేను మష్రూమ్ బిరియాని చేస్తానని చెప్పేసి కాల్ చేసింది. ఆ పిల్లలు వచ్చేసి పొద్దునుంచి హాలిడే కదా, పిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమంటే అస్సలు తీసుకెళ్ళలేదు నేను, ఇంట్లో పని అది సరిపోయింది నాకు. ఇంకా సర్లే అని చెప్పేసి ఈవినింగ్ బయటకు వచ్చాం కదా. ఇంకా తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇక్కడ మష్రూమ్ బిరియాని అయితే చేయడం స్టార్ట్ చేసింది bunny అయితే. ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు, కట్ చేస్తున్నారు ఈ లోపు.
క్యారెట్, టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలాగ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫస్ట్ బిర్యానీ మసాలా ఐటమ్స్ వేసేసి ఫ్రై చేసి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసి దాంట్లోకి మిగతా ఈ కూర ముక్కలు అవన్నీ కూడా వేసుకుని క్యారెట్, టొమాటో, పచ్చిమిర్చి, తర్వాత ఆలు కూడా కట్ చేసుకుంది, ఆలు వేసి ఆ తర్వాత మష్రూమ్ ముక్కలు నీట్గా క్లీన్ చేసేసుకుని మష్రూమ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అవి కూడా వేసేసుకుని చేసింది అనమాట bunny అయితే. ఈసారి రిపబ్లిక్ డేకి అయితే పిల్లలకి అసలు హాలిడే ఉందండి. నాకు తెలిసి bunny వాళ్ళ స్కూల్ కూడా హాలిడే ఇచ్చారనమాట. ఎప్పుడు రిపబ్లిక్ డే అంటే సెలబ్రేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా స్కూల్స్లో, మరి ఈసారి ఎందుకు హాలిడే ఇచ్చారో నాకు తెలియదు. హాలిడే ఇచ్చేసారు మార్నింగే. ఒకవేళ సెలబ్రేషన్స్ ఉన్నా పిల్లలు ఏం వెళ్ళేది ఉండదు. శ్రీయాంశి ఆశ్రిత్ ఇంకా ఎల్కేజీ యూకేజీ కాబట్టి వాళ్ళకి అసలు 8:20కి స్కూల్ అంటేనే ఒక్కొక్కసారి వెళ్తారు టైంకి, ఒక్కొక్కసారి వెళ్ళలేరు అనమాట. కొంచెం లేట్గా అలా వెళ్తున్నారు. ఇంకా అంటే శ్రీయాంశి పాప కొంచెం, ఆశ్రిత్ బాగానే రెడీ అయిపోతాడు కానీ శ్రీయాంశి పాప ఫాస్ట్గా రెడీ అవ్వదు. ఇంకా ఒక్కొక్కసారి 9 అయిపోతుంది, దగ్గర దగ్గర 8:40 అవుతుంది, 8:30 అవుతుంది, ఒక్కొక్కసారి 8:15 8:20కి వెళ్తారు. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం పెడుతున్నారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి మాత్రం ఫస్ట్ క్లాస్ నుంచి మాత్రం కరెక్ట్గా వెళ్ళిపోవాలి టైంకి, ఏ టైం అంటే ఆ టైం స్కూల్కి. వీళ్ళ స్కూల్ వచ్చేసి 8:20కి అనమాట. ఇంకా ఈ రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే ఉన్నాయంటే 7, 7:30కి వచ్చేయమని చెప్తారు. ఇంకా ఆ టైంకి రెడీ అయిపోయి వీళ్ళు వెళ్ళేది ఏముంటుంది చెప్పండి. అప్పుడే నెక్స్ట్ ఇయర్ నుంచి మెల్లగా అలవాటు చేద్దామని చెప్పేసి నేను ఎల్కేజీ యూకేజీకి అయితే పంపించలేదండి ఎప్పుడు కూడా ఇప్పటిదాకా. అంటే ఆశ్రిత్ని లాస్ట్ ఇయర్ పంపలేదు, మొన్న ఇండిపెండెన్స్ డేకి ఇద్దరిని పంపించలేదు. సో ఇక్కడ వచ్చేసి లోపు బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా మేమైతే తిన్నామండి అందరం కూర్చుని. పిల్లలకి వచ్చేసి స్పైసీగా ఉంది కదా, అమ్మ అయితే ఆశ్రిత్కి కొంచెం పెరిగేసి పెట్టింది. సో వాడు కొంచెం తిన్నాడు. శ్రీయాంశి పాప అయితే అలా కూడా తిన్నని చెప్పేసి గోల్ చేసింది అనమాట. ఇంతే ఈ వ్లాగ్ అయితే. తిన్నాక ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. మీ కనుక వ్లాగ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వ్లాగ్ని ల్యాండ్ చేసేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు. Bye bye guys. See you in the next vlog. Take care.